గురుగారు, మరి ఫిబ్రవరి మాసంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుందండి?
అలాగనమ్మా, తులారాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా చిత్తా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే తులారాశి. రాశాధిపతి శుక్ర భగవానుడు. వీరికి విశేషంగా అర్ధాష్టమంగా 4 గ్రహాలు సంచార స్థితిలో ఉన్నాయి. ఆత్మకారకుడు రవి, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు, కలత్రకారకుడు శుక్రుడు, రాశాధిపతి కూడా అర్ధాష్టమంలో ఉండడం ఇది ఒక రకమైన యోగదాయకం కూడా భావించగలగాలి. కనుక మీ జన్మ నక్షత్రం రోజున శుక్రవారం రోజున పూర్ణిమ తిథి ఎందున, అష్టమి తిథి ఎందున ముఖ్యమైన పనులను ప్రారంభించకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. కనుక బ్యాంకు లావాదేవీలు, నీటి ప్రయాణాలు, అగ్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయి, తస్మాత్ జాగ్రత్త. కనుక వీలైనంత వరకు శాంతము, దయ, సత్ప్రవర్తన చాలా అవసరం. నిత్యము సూర్య నమస్కారం అవసరం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి. కనుక ఈ ఫిబ్రవరి 1వ తారీఖున తెల్ల జిల్లెడు వృక్షం దగ్గర కొబ్బరి నూనెతో దీపం పెట్టడం వలన అర్ధాష్టమ గ్రహ సంచార స్థితి తొలగి మనశ్శాంతి కలిగి ఉన్నతమైన జీవితాన్ని పొందబోతారు. అదే కాకుండా సంతాన స్థానంలో రాహు, 6వ స్థానంలో శని భగవానుని సంచార స్థితి ఉండడం వలన ఎప్పుడూ ఏదో ఒక రకమైన రుణ సమస్య, రోగ సమస్య, శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి కూడా గమనించగలగాలి. భాగ్యస్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన ప్రేమికులు చాలా మంచి కాలంగా భావించగలగాలి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అవసరము. వీలైనంత వరకు వృత్తులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో మంచి అవకాశాలు రాబోతున్నాయి. కనుక ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈ తులారాశి వారు నవధాన్యములతో ముందు రోజు నానబెట్టుకొని ఆ ధాన్యములతో మహాదేవుడికి అభిషేకం చేయించి ఈ ధాన్యములను గోమాతకు పెట్టడం వలన గ్రహదోషం తొలగి అదృష్టం కలుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి.